ఒక అమ్మాయి వచ్చింది కదా, triple IT చదువుతుంది అమ్మాయి.
లాస్ట్ last before last before
అవును సార్, విజయవాడ దగ్గర
ఆ అమ్మాయి ఒకరు పోతే నేను ఇద్దరిని పంపించిన మా స్కూల్ నుంచి, ముగ్గురు లెక్క.
ఐదు వందల తొంభై మూడు మార్కులు ఆ అమ్మాయి జర్నీ అనే అమ్మాయికి రావడం జరిగింది.
సార్. ఐదు వందల తొంభై రెండు సార్, ఐదు వందల తొంభై రెండు
తర్వాత సార్ వాళ్ళ స్కూలు మునకలపాలెం స్కూలు తొంభై రెండు తొంభై రెండు మార్కులు ఆ అమ్మాయికి రావడం అనేది నిజంగానే రావడం అంత ఆసామాషి
ఆ తర్వాత ఇద్దరు మా వాళ్ళు చేశారు,
మా మనవరాలే సార్ మా పాప
కాదు, రావడం అంత ఈజీ కాదు రావడం. అట్లాగే అదే సంవత్సరము
ముగ్గురు అమ్మాయి.
హేమలత వచ్చి.
డిస్టిక్ లెవెల్లో కూడా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులతో పోల్చుకుంటే కూడా మన పాపకే డిస్టిక్ లెవెల్లో కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ప్రైవేట్ స్కూల్లో రావడం అది కొత్త విషయం ఏం కాదు. ఎందుకంటే బాగా చదివే బిడ్డలు తెచ్చుకుంటారు, బాగా ఎంప్లాయీస్ బిడ్డలు ఉంటారు, ఇంజనీర్ బిడ్డలు ఉంటారు, డాక్టర్ బిడ్డలు ఉంటారు, వాళ్ళ బిడ్డలు తీసుకుపోతారు, బాగా చదువుతారు కాబట్టి మార్కులు వస్తాయి. ఏడొచ్చేది ఎవరినైనా అందరూ ఎవరైతే below average student, below average peoples ఉంటారు, అవునా లేదా?
అవును సార్,
దారిద్ర్య దిగువ రేఖలు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మన పాఠశాలకు వస్తారు. మరి ఇట్లాంటి వారిని మార్కులు ఎక్కువ తెప్పేయడము అంత ఆషామాషి కాదు. మన ఇట్లా కావున ఈ బండవాడపల్లి మారుమూల ప్రాంతం అంటారు కదా జనరల్గా, కానీ మారుమూల ప్రాంతం కాదు చదువులో, చదువులు మారుమూల ప్రాంతం కాదు ఇది.
అవును సార్, అవును సార్.
ఆర్థికంగా మారుమూల ప్రాంతం ఏమో కానీ చదువు విషయంలో మాత్రానికి ఇది వెనుకబడిన ప్రాంతం కానే కాదు అని మేము ఈ మూడేళ్ళు నిరూపించినాం. అర్థమవుతుందా? కాబట్టి అట్లాగే మన సారు పీడి సారు ఇప్పుడు టూ టైమ్స్ పోయినాడు ఎక్కడికి, రాష్ట్ర స్థాయి ఆటలు పోటీ. నేను లాస్ట్ ఇయరే మూడు సార్లు పోయించాను. ఒక అమ్మాయిని గేమ్స్ ప్రోగ్రామ్ పైన మండలం ఫస్ట్ ఆ పాపే, డివిజన్లో ఆ పాపే, డిస్టిక్ ఆ పాపే, ఆ పాపనే మనకు రాష్ట్ర వ్యాప్తానికి సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ అమ్మాయి బాగా ప్రతిభ చూపి మంచి ప్రైజ్ కూడా తీసుకురావడం జరిగింది. అట్లా మన పాఠశాలలో చిన్నదైనా కూడా అక్కడికి వెళ్తున్నారు.
తొండమాడు.
చంద్రబాబు నాయుడు ఎక్కడైతే ఉంటాడో పాలన చేస్తాడో అదే పాలన జరుగుతున్నటువంటి ప్లేస్ పక్కనే అక్కడికి పోయి వచ్చాము. కాబట్టి వీటికి పోయి వచ్చినాము, కేఎల్ యూనివర్సిటీకి రెండు సార్లు పోయి వచ్చినాము. ఇదంతా కూడా మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మీరు మీ సహకారము, మా హెచ్ఎం సహకారము, మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల సహకారము, మా గ్రామస్తుల సహాయం మరువలేదు. మీరు మాకు సపోర్ట్ ఇవ్వడం వల్లనే మేము ఎంతవరకైనా వెళ్తున్నామని చెప్పి రమారెడ్డి కానీ వరుణ్ కానీ అందరికీ కూడా మీకు పెద్దలు కానీ అందరూ కూడా హెచ్ఎం సార్ గారికి కూడా ప్రత్యేకంగా నేను నిజంగా నమస్కారాలు చేసుకుంటాను. ఎందుకంటే మీ ద్వారానే మేము పోతున్నాం. మీరు కానీ మాకు అంటే అండా దండ లేకుండా పోతే ఏ దండ లేకపోతే అంతే కదా, అండాలా దండ లేకపోతే ఏ దండ లేదు. కాబట్టి మీ సహకారము మన ఊరందరి సహకారం మీరు పేపర్లో వస్తే మీ గ్రామస్తులంతా మీ పేరు వస్తుంది, హెడ్ మాస్టర్ పేరు వస్తుంది, మళ్ళీ పేరెంట్స్గా మీకు పేరు వస్తుంది, ఆఫీసర్లు కూడా మమ్మల్ని అభినందిస్తారు. కాబట్టి ఇవన్నీ ఎప్పుడు జరుగుతుందంటే మీరు సహకారం ఇచ్చినప్పుడే.
సహకారం ఎలా సహకారం ఇవ్వాలి? చదువులో సహకారం ఇస్తే చాలు, ఏం అవసరం లేదు. భోజనం పెట్టేస్తున్నాము, చిక్కీలు ఇస్తున్నాము, కోడిగుడ్లు ఇస్తున్నాము, ఎక్కడ ఇస్తున్నామా? ఇప్పుడు ఇస్తున్నారు కదా, ఇంతకుముందు ఇస్తారు, మన చదువుకున్నప్పుడు ఇస్తున్నారా?
లేదు.
ఏం లేదు. ఆ నోట్ బుక్ ఒక బుక్ కొనాలంటే కనీసం ముప్పై రూపాయలు, కనీసం అంటే ముప్పై రూపాయలు పెట్టాల్సి వస్తుంది. ఇట్లా బుక్ అసైన్మెంట్ రాయాలంటే మీరే ఒక నలభై రూపాయలు బుక్ ఇచ్చి కొనుక్కొని ఇస్తే రాసిస్తారు. అట్లా బుక్లంతా కూడా గవర్నమెంట్ అన్నీ ఫ్రీ గవర్నమెంటే. బుక్కులు ఇస్తుంది, నోట్ బుక్కులు ఇస్తుంది, ఫుడ్ పెడతా ఉంది, షూలు ఇస్తున్నారు, సాకులు ఇస్తున్నారు, ఏమన్నా బెల్ట్ ఇస్తుంది, పౌష్టిక ఆహారం ఇస్తుంది. చదివేదానికే కదా. మీరు చెప్పలేరు, మీరు చెప్తే మీ పైకి అలుగుతారు, ఏదో చేసుకుంటాను బేబీ చేస్తారు. కాబట్టి ఇట్లా మనం మధ్యలో కొంచెం ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నాం. అందువల్ల మీరు ఏం చేయాలంటే, మీరు ఇప్పుడుండే జనరేషన్ ఎట్లంటే కొట్టకూడదు, తిట్టకూడదు. ఏంటంటే కొట్టకూడదు, తిట్టకూడదు, అర్థమైపోతుంది. మనము మన అమ్మ నాన్న ఎట్లా కొట్టినారు, ఎట్లా తిట్టినారు, ఎట్లా ఎండ పోతాడు, ఎంత వాన పోతాడు, అన్ని పనులు చేసుకొని మళ్ళీ చదువుకు, ఆ చదువులు తక్కువైతే ఇంట్లో తిట్లు, ఆడవాళ్ళ తిట్లు, ఇవన్నీ ఉంటున్నాయి. కాబట్టి శ్రద్ధగా చదువుకొని పైకి వస్తాను. ఇంట్లో మీరు అడగరు, మేము అడగము, ఎవరు అడగకుండా పోతే బిడ్డలకి అనేది భయం అనేది ఎక్కడ వస్తుంది? రాదు. అందుకు మనం ఏం చేయాలంటే పాము చావకూడదు, కట్టేయకూడదు. పాము చావకూడదు, కట్టేయకూడదు. ఆ టైంలో మీరు ఉండాలి, మేము ఉండాలి.
కట్టేది.
మంచిగా చెప్పాలి, వేరే దారి లేదు. అత్త ఏంటంటే మాట్లాడద్దండి, కసలేసి మాట్లాడద్దండి, గలీజ్ మాట తిట్టద్దండి. వాళ్ళు నైస్గా నై వాళ్ళ లెవెల్ వెళ్ళి నైనా ఇప్పుడు చదువుకునేదా, ఆ పక్కింటి అమ్మాయి చూడు ఎన్ని మార్కులు వచ్చింది, ఆ పక్కింటి అబ్బాయి ఎంత బాగా జాబ్ జాబ్ సంపాదించాడు, వాళ్ళు ఎంత లక్షలు సంపాదించాడు, ఇల్లు బాగా కట్టుకున్నారు, మంచి డ్రెస్ వేసుకున్నారు, ఆ మంచి డ్రెస్తో పాటు కారు కొనుక్కున్నారు, మంచి ఇల్లు కట్టుకున్నారు, నువ్వు కూడా చదువుకుంటే అట్లా నూట డెబ్బై కట్టుకోవచ్చు కదా నేను. ఈ టైపులో మీరు చెప్పినారంటే డెఫినెట్గా మైండ్ ఆలోచన మొదలవుతుంది. అదే నువ్వు ఏయ్ ఏం చదువుతున్నా కూర్చో కూర్చో చదువు అనే ఉంటే ఓ మన నోట్లో తిట్టుకుంటారు మనుషులు. సో ఆ విధంగా మనం చెప్పే విధానం అనేది మనము మార్చుకోవాలి, మన మైండ్ మార్చుకోవాలి, వాళ్ళది కాదు మన మైండ్ మార్చుకోవాలి. ఒకప్పుడు మనం ఏం చెప్తున్నామో, మన పేరెంట్స్ మనం తిడతామంటే గమ్మున మా డాడీ కదా, మా మమ్మీ కదా తిడతాను కదా, మా మమ్మీ నేను తిట్టేది పోనీ నేను తప్పు చేశాను ఎందుకు తిట్టారు అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఫాదర్ అయినా ఒకటే మదర్ అయినా ఒకటే, తిడితే అప్పుడే హర్ట్ అయిపోవాలి.
ఆఫ్టర్ కరోనా ఎక్కువ మారిపోయింది
ఆ కరోనా నుంచి ఇది ఒకటి ప్రాబ్లం. ఈ కరోనా వచ్చినప్పటి నుంచి మనము కొట్టలేకుండా తిట్టలేకుండా సలహాలు ఇవ్వండి చాలు మీరు అంతే.
జనరేషన్.
ఈ దారిలో పోనైనా ఇట్లా చదువుమా, అలాగే మనం కూడా చేస్తే బాగుంటుంది కదా, మనం డబ్బులు సంపాదించుకోవాలి కదా, త్వరగా కొంచెం స్టెప్ పైకి వెళ్ళచ్చు కదా.
నాకు వాళ్ళకి ఎక్కువ మా ఇంటి పక్కన ఇంటి అమ్మాయికి ఎక్కువ మార్కులు వచ్చింది, తక్కువ వచ్చింది, విషయం మనకు అని ఇట్లా చెప్పండి. ఈ టైప్లో చెప్తే వాళ్ళకి కొంచెం ఆలోచన చేస్తారు, ఓ కరెక్టే, వాడు ఫీల్ అవుతాడు లోపల, మా ఫాదర్ కూడా ఫీల్ అవుతాడు, మా మమ్మీ కూడా ఫీల్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి కాకపోయినా రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారికైనా ఖచ్చితంగా మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మనము బిడ్డలకి ఏ పని చెప్పండి, టెన్త్ క్లాస్ కానీ ఏ పని చెప్పండి, నైస్గా చెప్పండి, చదువునైనా లేనైనా చెప్పండి, లేపండి, ఒక రెండు మూడు రోజులు లేపండి, నీళ్ళు చల్లండి, మెల్లిగా నైస్గానే తిట్టద్దండి. సార్ చెప్పారు కదండి, నిజంగా తిట్టద్దండి, గలీజ్ మాటలు అనద్దండి, నైస్గా చెప్పుకుంటూ ఈ వంద రోజులు మన సార్ ఎంఈ సార్ చెప్పినట్లు, హెచ్ఎం సార్ చెప్పినట్లు ఈ వంద రోజులు ఈ రోజు నుంచి లెక్కేసుకోండి. ఈ వంద రోజులు వరుసగా ఏమేమి చదువుతున్నాడు, ఎక్కడ వీక్గా ఉన్నాడు,
సార్ నలుగురే ఉండారు సార్, వాళ్ళు సపరేట్ చెప్తారు.
రైట్, ఓకే ఓకే రైట్.
టెన్త్ క్లాస్ ఎక్కువ మంది లేరు కాబట్టి.
కాబట్టి ఆ టెన్త్ క్లాస్ ఒక తర్వాత చెప్తాను. ఏమా టెన్త్ క్లాస్ ఒకటే కాదు, ఎవరైనా బిడ్డలే కదా, యా క్లాస్ అయినా చదివితేనే మనం బతుకులేదని లేదు. లేదంటే మనకి ఎట్లా కైలు ఉన్నాయి, కైలు చేసుకోవచ్చు. ఊరికే సేద్యం కూడా అంత ఆశాభాష కాదు, ఊరికి అయిపోదు. దానికి లేబర్ దొరికేది ఎంత కష్టంగా ఉంది, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. నువ్వు వంద రూపాయలు ఖర్చు పెట్టి వందకు వంద వస్తే పర్వాలేదు, దానిపైన పెట్టుబడి పడచ్చు. వందకు యాభై రూపాయలు కూడా రాకుండా పోతే ఆ సేద్యము ఏదో కైలు ఉన్నాయి కాబట్టి చేసుకోవాలనే ఉద్దేశంతో మనం చేసుకుంటున్నాం అంతే తప్ప, అంతే నాకు తెలుసు కదా విషయము.
అంతే సార్, ఇంక వేరే మార్గం అయితే లేదు.
కాబట్టి వేరే దారి లేదు, దాన్ని పోగొట్టుకోలేము.
ఎట్లా బతుకు లేకుండా చేయడం అనేది దాంట్లో ఒక రూపాయి ఆశించి రైతాంగంగా ఎవడు ముందుకు వచ్చేవాడు లేడు.
ఉన్నదాన్ని పోగొట్టుకోలేకుండా వదులుకోలేకుండా మనం కొట్టుమిట్టాడుతా లాక్కుండా రావాలి బండి అంతే ఫ్యామిలీ. కాబట్టి మనం ఆ విధంగా చేసుకుంటున్నాం. కాబట్టి ఇది కూడా ఈ చదువుకుంటే దాంతో పాటు చదువునేమంటే కదా ఇంకొంచెం బాగా శ్రద్ధగా చదివితే మంచి మార్కులు వస్తాయి. మంచి మార్కులు వస్తే మంచి ఉద్యోగం వస్తుంది, ఆ ఫ్యామిలీ బాగుపడుతుంది. ఆ ఫ్యామిలీ గ్యారెంటీగా గంటలు పడినట్లే. వాన వచ్చినా ఎండ వచ్చినా ఆడిపోయే పనిలా నెల వస్తుంది, జీతం వస్తుంది, బిడ్డతో మనం బతికేయచ్చు. సో ఇది ఒక టెక్నిక్ అన్నమాట. అట్లా మీరు ఒక్కరికైనా జాబ్ సంపాదించేటట్టు మీ ఫ్యామిలీలో అట్ట రొటేట్ చేసుకోవచ్చు. దానికంత పునాది మన పాఠశాల. మీ మైండ్ మా మైండ్ ఇద్దరూ కలిసి బిడ్డలు మంచిగా హితబోధ చేసి బుద్ధి మాటలు చెప్పి ఇట్లా చదువులైనా చదువులైనా చెప్పుకుంటాం సార్, మంచి మార్కులతో మన బిడ్డలు పాస్ అవుతారు. కాబట్టి ఈసారి కూడా లాస్ట్ ఇయర్ ఎంత త్రిపుల్ ఫైవ్ వచ్చినాయి, ఐదు వందల యాభై ఐదు మార్కులు మనసంతా బిడ్డకు వచ్చింది కృష్ణవేణికి. ఈసారి ఐదు యాభై ఐదు కాదు, ఐదు వందల తొంభై రెండు మార్కులు ఒక మార్కు ఎక్కువ తెస్తే నేను పదివేల రూపాయలు ఇస్తాను.
జడిగా
ఎంతమంది అంతే అండి, పదివేలు ఇరవై వేలు ఇస్తాను, పదివేలు ఇరవై వేలు ఇస్తాను.
లేవు.
తేజ గారికి చెప్తున్నా, లాస్ట్ జనని ఐదు వందల తొంభై రెండు మార్కులు తెచ్చింది.
జనని అవును సార్.
ఒక్క మార్క్ ఎక్కువ తెచ్చి చూపించు, నీకు ఇరవై వేలు రూపాయలు, నేను గోల్డ్ రింగ్ తీసి నీకు ఇస్తాను.
ఓకేనా? కాబట్టి తేజ ఎవడే కాదు, ఈరోజు తేజ అనుకుంటే రేపు ఇంకోటి రావచ్చు, ఇంకోటి రావచ్చు, ఇంకోటి రావచ్చు, ఇంకా పట్టుదల రావచ్చు. ఈరోజు వీళ్ళు అనుకుంటే రేపు వాళ్ళు రావచ్చు, వాళ్ళు ఇంకోటి రావచ్చు. అట్లా పోటీ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఐదు వందల తొంభై మూడు రావాలా?
ఐదు వందల తొంభై మూడు మార్కులు వచ్చేస్తే నేను ఇరవై వేల రూపాయలు నీకు ఇచ్చాను.
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటో
ఏమ్మా? కాబట్టి రేసు ఎవరు ఉన్నారంటే తేజ ఉన్నాడు, తర్వాత పవన్ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, తర్వాత మాలిక ఉంది, తర్వాత పవన్ సార్ చెప్పాడు కదా సార్, దీక్ష, సంతోష్.
మౌలిక సంతోష్ సంతోష్ సంతోష్.
ఈ నలుగురు ఉన్నారు. ఈ నలుగురు ఎవరైనా సరే ఐదు వందల తొంభై రెండు కంటే ఒక్క మార్కు మిస్ ఎక్కువ వచ్చేసినప్పటిక
ఇరవై వేలు.
ఓకేనా? నువ్వేం చేస్తావు నాకు తెలీదు, నువ్వు కొడతావో కోసుకుంటావో నాకు సంబంధమే లే.
అది.
తేజ గాడికి రావాలని చెప్పేసి కోరుకో. నీ పోటీ ఇంకా ముగ్గురు ఉన్నారు, నేను వాళ్ళు కూడా ఇచ్చే చెప్తాను. ఎందుకంటే మాకు అందరూ బిడ్డలే కదమ్మా, మాకు అందరూ బిడ్డలే.